హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎంతో ఈజీగా సింపుల్గా మనం బొంబాయి రవ్వతో కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఏం అవసరం లేదండి, మినిమం మనకి పాలు, ఇంట్లో పంచదార, బొంబాయి రవ్వ, నెయ్యి ఇవన్నీ మన ఇంట్లోనే ఉంటాయి. ఉన్న వాటితోనే చాలా సింపుల్గా కేక్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. పిల్లలైతే చాలా ఇష్టపడతారండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు. చాలా చాలా బాగుంటుందండి. ఏమి కావాలో చూద్దాం రండి. మనకి ఫస్ట్ అయితే ఒక కప్పు నేను బొంబాయి రవ్వ తీసుకున్నానండి. అలాగే మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకునండి, హీట్ చేయాలండి. హీట్ అయిన తర్వాత ఈ మనం ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుని బాగా బాగా ఫ్రై చేయాలండి. పచ్చివాసన అంతా పోయేదాకా బాగా ఫ్రై చేయాలి. ఉండలు కట్టకుండా ఫ్రై చేయండి. చూసారా, బాగా ఫ్రై అయిపోయిందండి. మనం మళ్ళీ ఇది ఒక ప్లేట్లో తీసుకోండి. అదే కళాయిలో మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకునండి. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే రెండు కప్పులు వేసుకోండి పంచదార అదే కప్పుతోటి, లేదంటే ఒక కప్పు వేసుకున్నా సరిపోతుందండి. వాటర్ అస్సలు పోయకూడదండి. వాటర్ పోయకుండా ఇదే మనకి పాకం వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఉండాలి. ఈలోగా మనం ఇందాక ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వలో రెండు కప్పులు పాలు పోసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. నానాలి, ఒక హాఫ్ అన్ అవర్ దాకా మనం పక్కన పెట్టండి. ఈలోగా చూసారా, పాకం రెడీ అవుతుందండి. మొత్తం మొత్తం అంతా కరగాలండి. వాటర్ అస్సలు పోయకూడదు. ఓకే, చూసారా ఎంత బాగా నానిందో. ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసుకున్నారు కదా, చూసారా నానిపోయిందండి. ఈలోగా మనకి పాకం కూడా రెడీ అయిపోతుంది. ఓకే, మొత్తం కరగాలండి. కరిగిన తర్వాత చూసారా, ఓకే, మనం ఇందాక నానబెట్టుకున్న బొంబాయి రవ్వ పాలు కలిపింది వేసేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుని బాగా కలుపుతూ ఉండాలండి. అస్సలు మాడకుండా తిప్పుతూనే ఉండండి. మొత్తం అంతా ఈ పాకం పట్టేంత వరకు మనం తిప్పుతూనే ఉండాలండి. ఓకే, చూసారా ఎంత బాగా కలిసిపోయిందో. దగ్గర సాల్ట్ వేసుకోవాలండి లైట్గా. అలాగే ఒక స్పూన్ రెండు స్పూన్ లేదా నెయ్యి వే నెయ్యి కూడా వేసుకోవాలండి. చూసారా ఎలా దగ్గర పడిపోయిందో. ఇప్పుడు మనం ఒక బౌల్కి నెయ్యి రాసుకుని పక్కన పెట్టుకోవాలండి.
అలాగే మొత్తం అంతా ఇది దగ్గర పడిపోయిందండి. మనం ఆ బౌల్లోకి, నెయ్యి రాసిన బౌల్లోకి తీసేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసేసి బాగా దగ్గరికి నొక్కేసుకోవాలండి. ఇలా నొక్కేసిన తర్వాత బాగా చల్లారనివ్వాలండి. ఒక అరగంట దాకా మనం చల్లారనిస్తే చాలండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై, చాలా స్మూత్గా వస్తుందండి. ఓకే, ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.